అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, సమ్మె సైరన్, మే 7 నుంచి ఆర్టీసీ బస్సులు బంద్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో సమ్మె సైరన్ మోగింది. మే 7 నుంచి నిరవధిక సమ్మెకు దిగుతున్నట్లు ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న ప్రకటించారు. ఆర్టీసీ సమ్మెపై నారాయణగూడలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన కార్మిక సంఘాలు సమ్మె వాల్ పోస్టర్ను రిలీజ్ చేశారు. ఇక ఈ సందర్భంగా మాట్లాడిన ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురు వెంకన్న, మేడే స్ఫూర్తితో ఆర్టీసీ సమ్మెకు సిద్ధమైనాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల నివారణకు చర్యలు చేపట్టాలి. మా న్యాయమైన డిమాండ్లపై స్పందించాలి. సమ్మెకు ముందు ఆర్టీసీ కార్మికులు మే 5వ తారీఖున కార్మిక వాకబు చేపడుతున్నాము. ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి బస్సు భవనం వరకు సమ్మెకు మద్దతుగా ఆర్టీసీ యూనిఫామ్లో కవాతు ఉంటుంది. ఇక మే 7 నుంచి ఆర్టీసీ కార్మికులు సమ్మెకు వెళ్ళబోతున్నాము. కొన్ని ఆర్టీసీ కార్మిక సంఘాలు జేఏసీలోకి వస్తామని మళ్ళీ యాజమాన్యాలకు మద్దతుగా మాతో కలవటం లేదు. యూనియన్లకు అతీతంగా అందరూ సమ్మెకు కలిసి రావాలి. సీఎం త్వరగా ఆర్టీసీ విలీనాన్ని చేపట్టాలి. ఆర్టీసీలో ప్రజాపాలన చేయాలని కోరుతున్నాము. ప్రైవేటీకరణకు మూలమైన ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ యాజమాన్యం కొని నడపాలి. 2021 వేతన సవరణ చేయాలి. పెండింగ్ బకాయిలు చెల్లించాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఆర్టీసీ కార్మికులను ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ప్రక్రియ చేపట్టాలి. 16,000 మంది రిటైర్ అయిన ఖాళీలను భర్తీ చేయాలి. సీఎం వెంటనే ఆర్టీసీలో నెలకొన్న సమస్యలపై తమ వైఖరి తెలపాలని డిమాండ్ చేశారు. ఇక సమ్మె అయితే ఆగదు, RTC JAC vice chairman Thomas Reddy. ఇక ఆర్టీసీ కార్మికుల సమస్యలపై మే 7వ తారీఖున సమ్మెకు వెళ్తున్నాము. ఇప్పటికే లేబర్ కమిషన్కు సమ్మెపై లెటర్ కూడా ఇచ్చాము. ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే 7వ తేదీ నుంచి సమ్మె జరుగుతుంది. సీఎం ఆర్టీసీపై మీ వైఖరి చెప్పండి. మా సమస్యలను పరిష్కరించండి. చిత్తశుద్ధి ఉంటే మిగతా అన్ని కార్మిక సంఘాలు కలిసి రావాలి. ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులు, ప్రైవేటు బస్సులను నడపొద్దు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకిచ్చిన హామీల సమస్యల పరిష్కారం కోసం ముందుకు రావాలి. సంస్థలో పారిశ్రామిక అశాంతి కలగకుండా చూడాలని జేఏసీ కోరుతుంది.